దక్షిణ భారతదేశం గొప్ప సంస్కృతి, చారిత్రక అద్భుతాలకు నెలవు. దేశంలోనే అత్యంత ఆకర్షణీయమైనటువంటి దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. వాటిలో Kodungallur శ్రీ కురుంబ భగవతి ఆలయం కూడా ఒకటి. నిర్మాణ వైభవం పరంగానే కాకుండా దాని విచిత్రమైన, విశిష్టమైన సంప్రదాయాలకు కూడా ప్రసిద్ధి చెందింది. కేరళలో ఉన్న ఈ గుడి ప్రత్యేకతలేంటో ఒకసారి మనం పరిశీలిస్తే, Kodungallur శ్రీ కురుంబ భగవతి ఆలయంలో ఏటా మార్చ్, ఏప్రిల్ మధ్య నిర్వహించేటువంటి భరణి ఉత్సవం చాలా ప్రత్యేకం. ఈ పండుగలో జంతు బలులు సాధారణం. అయితే ఈ పద్ధతిని ఇప్పుడు నిషేధించారు. ఈ ఉత్సవానికి సమీప గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఆచారంలో భాగంగా ఈ భక్తులు మద్యం సేవించి ఆలయంలోకి ప్రవేశిస్తారు. పండగ సమయంలో పురుషులు, మహిళలు 7 రోజుల పాటు అసభ్యకరమైనటువంటి భక్తి పాటలు పాడటం, దూషించడం, కత్తులు మోయడం వంటివి చేస్తారు. ఆశ్చర్యకరంగా భక్తులు తమకు తాము గాయాలు కూడా చేసుకుంటారు. ఆలయ పరిసర ప్రాంతాలు రక్తంతో తడిసి కనిపిస్తాయి. పండగ ముగిసిన తర్వాత ఈ రక్తపు మడుగులను తొలగించి దానికి శుభ్రం చేయడానికి ఒక వారం పాటు మూసివేస్తారు. కురుంబ భగవతి దేవాలయం కేరళలోని త్రిశూర్ జిల్లా Kodungallur వద్ద ఉన్న హిందూ పుణ్యక్షేత్రం. ఈ ఆలయంలో భద్రకాళీదేవి విగ్రహం ఉంది. ఆమె శక్తి దేవి అత్యంత శక్తివంతమైన రూపంగా పేర్కొంటారు. ఆలయంలో 8 చేతుల విగ్రహం ఉంటుంది. ఆమె చేతులలో రాక్షసరాజు దారుకాపుర్రే, గంట, కత్తి, పట్టీలు, ఇతర వస్తువులు ఉంటాయి. ఆలయంలో గణపతి, వీరభద్ర విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే ప్రధానంగా భద్రకాళీదేవికి పూజలు అందుతాయి. విగ్రహం 6 అడుగుల ఎత్తులో ఒక పనస చెట్టు నుంచి చెక్కి ఉంటాయి. ఈ ఆలయాన్ని కాళీ అవతారంగా భావించే కన్నకి నివాసం అని కూడా పిలుస్తారు. కురంబ భగవతి ఆలయ క్షేత్ర నాథుడిగా శివుణ్ణి భావిస్తారు. భారతదేశంలోని 108 ముఖ్యమైనటువంటి శివాలయాలలో ఒకటిగా ఈ పవిత్ర స్థలాన్ని చూస్తారు. పురాణాల ప్రకారం మహావిష్ణువు 8వ అవతారమైన ప్రఖ్యాత హిందూ ఋషి పరశురాముడు రాక్షసరాజు దారుక నుంచి సవాలు ఎదుర్కొంటాడు. తన ప్రజలను రక్షించడానికి ఋషి శివుడిని ప్రార్థించాడు. అతను తన ప్రార్థనలకు సమాధానమిచ్చాడు. శక్తిగా భద్రకాళీదేవి ఆలయాన్ని నిర్మించమని సలహా ఇచ్చాడు. పరశురామ మహర్షి ఆజ్ఞను అనుసరించి తన ప్రజలను రక్షించడానికి ఆలయాన్ని నిర్మించాడు. శక్తి దేవత భద్రకాళి దారుకానే రాక్షసుణ్ణి చంపి పరశురాముడిని అతని ప్రజలను రక్షించింది. అప్పటి నుంచి కురుంబ భగవతి ఆలయంలో అమ్మవారికి పూజలు జరుగుతున్నాయి. మార్చి లేదా ఏప్రిల్లో జరిగే భరణి ఉత్సవం కులభేదాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే వేడుకగా గుర్తింపు పొందింది. భరణి ఉత్సవాలలో పెద్ద సంఖ్యలో నిమ్న కులాల వారు పాల్గొంటారు. దైవవాక్కు చెప్పే వలిచాపడ్లు ఇక్కడ ఉంటారు. వలిచాపడ్లు అనే పదానికి కత్తిని మోసేవాడు అని అర్థం. వారు ఈ ఆచారంలో ప్రధాన పాత్ర పోషిస్తారు.
దైవికతను ప్రసారం చేస్తారు. భక్తులకు సందేశాలను అందిస్తారు. సాధారణంగా అన్ని దేవాలయాలలో వలిచాపడ్లు మగవారు ఉంటారు. అయితే kodungallur ఆలయంలో ఎక్కువ మంది ఆడవారు ఉంటారు. ఈ పండుగ కొజికల్లు మూడల్ అనే ఆచారంతో ప్రారంభమవుతుంది. kodungallur ఆలయ ప్రాంగణంలో దైవవాక్కు చెప్పే వ్యక్తులు ఉంటారు. వారు సింధూరం, మెరిసే దుస్తువులు, భారీ నగలు ధరించి నృత్యం చేస్తారు. ఆడవారు పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఆలయం చుట్టూ తిరుగుతారు. ఈ వ్యక్తులు నాదా నాదా అనే ఏడుపులతో పాటు పాడుతారు. దీంట్లో దేవిని ఉద్దేశించి దూషించేటువంటి భాష ఉంటుంది. భక్తుల ప్రకారం ఈ భాష దేవతను ప్రశంసించినట్లని భావిస్తారు. ఎక్కువ బూతులు వినియోగించిన పాడిన పాటకు బహుమతులు కూడా ఉంటాయి. భరణి ఉత్సవం తర్వాత kodungallur bhagavathi ఆలయాన్ని వారం రోజులు మూసివేస్తారు.